నిఖిల్ కావ్య విడిపోయారని సోషల్ మీడియా అంతా ఒకటే రచ్చ. అయితే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టకముందే నిఖిల్ కావ్య ఇద్దరి మధ్య అనుకోని కారణాల వల్ల ఇద్దరు కూడా విడిపోయారని, అలానే వీరిద్దరి మధ్య ఇప్పుడు మాటలు లేవని సోషల్ మీడియా అంతా రచ్చ అయితే మామూలుగా లేదు. కావ్య బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టడం ఏంటి, అలానే నిఖిల్ అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడు, అయితే వీరిద్దరు ఎలా కలుస్తున్నారు అంటూ చాలామంది అయితే ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఇప్పుడు కావ్య అయితే గ్రాండ్ ఎంట్రీ ఇస్తుంది. అయితే చిన్ని సీరియల్ ద్వారా ఒక మంచి సెలబ్రిటీగా బిగ్ బాస్ హౌస్లో ఉన్న టాప్ ఫైనలిస్ట్ని కలవడానికైతే బిగ్ బాస్ హౌస్లోకి క్యాష్ బ్యాక్తో వెళ్ళడం అయితే జరుగుతూ ఉంది. బిగ్ బాస్ హౌస్లోకి ఇలా కావ్య ఎంట్రీ ఇచ్చిందో లేదో అప్పుడే షాక్లో ఉండిపోయాడు నిఖిల్. అదేంటి, నేను నమ్మేది నిజమా అబద్ధమా, నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నా, కావ్య ఇక్కడ ఉందా లేకపోతే నేను కలగంటున్నానా అంటూ. అయితే తన ఎదురుగా వచ్చి కావ్య ఫ్లవర్స్ని తీసుకువచ్చి ఆల్ the best, ఇక్కడ విజేతగా నువ్వే నిలవాలి నిఖిల్ అంటూ కూడా చెప్పుకొచ్చేసింది. కానీ ఇది ఎంతవరకు నిజం, ఇది నిజమా అబద్ధమా, నాతో మాట్లాడలేని కావ్య ఈరోజు మాట్లాడింది. అయితే బిగ్ బాస్ దయ వల్లే thank you big boss అంటూ ఆనందపడిపోయాడు.